Hello everyone, welcome back to our channel AkhilaSatya's Journey. ఇవాల్టి వీడియోలో gutti vankaya masala curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. gutti vankaya kura అంటే మనలో చాలామందికి ఫేవరెట్ అనే చెప్పుకోవాలి. నాకైతే చాలా చాలా ఇష్టమండి. వెజిటేరియన్ భోజనాలు అనగానే గుర్తొచ్చేది ఈ గుత్తి వంకాయే. మనం చాలా ఫంక్షన్లలో చూస్తూనే ఉంటాం. కూరగాయల్లో రారాజుగా పిలువబడే ఈ వంకాయ రెసిపీని మరి మేము ఎలా చేసామో చూసేద్దామా? దీనికోసం ముందుగా మసాలాని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, మూడు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక స్పూన్ గసగసాలు, రెండించుల అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని వేడెక్కిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వేరుశనగలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న వేరుశనగల్ని చల్లగా అయిన తర్వాత తొక్కు తీసుకొని మిక్సీలో పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. gutti vankaya recipe కోసం ఎప్పుడు కూడా మనం చిన్న సైజ్ వంకాయలను అయితే ఎంచుకోవాలండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఎప్పుడూ అరటికాయలను కానీ వంకాయలు కానీ కట్ చేస్తున్నప్పుడు పక్కన బౌల్తో వాటర్ పెట్టుకొని కట్ చేసిన వెంటనే అందులో వేసేయాలండి, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కొంచెం ఫ్రై చేసి తీసుకోవాలి. సో ఈ విధంగా మిగతా వంకాయలన్నింటినీ కూడా ఫ్రై చేసి తీసుకోవాలి. వంకాయలను ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో పోపు దినుసులు, ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మసాలా అంతా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా పసుపు, కారం, ఉప్పు వేసి ఇంకాసేపు వేగనివ్వాలి.
ఇప్పుడు ఈ మసాలా వేగి ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వంకాయలన్నీ కూడా వేసి ఇంకాసేపు వేయించండి. దీనివల్ల ఏంటంటే మసాలా ఫ్లేవర్ మొత్తం వంకాయలకి పడుతుంది. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని అడ్జస్ట్ చేసుకొని ఒక five to six minutes cook చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ దగ్గర పడిన తర్వాత ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న వేరుశనగ పొడిని మొత్తం కూడా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే గుమగుమలాడే gutti vankaya masala curry ready అయిపోయిందండి. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసేసుకుందాం రండి. మనం వేసిన మసాలా అండ్ వేరుశనగ పొడి వల్ల ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. చూసారు కదా రెసిపీ ఎలా తయారు చేయాలో, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇదండి ఇవాళ రెసిపీ. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye. Thank you for watching.